హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి semiya Pulihora. ఇలా ప్రసాదం కోసమైనా, breakfast లేకైనా, డిన్నర్ లేకైనా 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. అండ్ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ సేమియా పులిహోరని తయారు చేసుకోవచ్చు. ఈ సేమియా పులిహోరని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాలకి 3 కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి సరిపడ సాల్ట్, తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు 1 కప్పు సేమియాలు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఒక 70 లేదా 80% ఉడికిస్తే సరిపోతుంది. ఇలా చేతిలోకి తీసుకొని ఇలా నొక్కి చూస్తే 2 ముక్కలు అయ్యే విధంగా ఉడికించాలి. మరి ఎక్కువగా ఉడికిస్తే semiya Pulihora పొడి పొడిగా ఉండకుండా ముద్దలాగా వస్తుంది. కాబట్టి 60 లేదా 70% ఉడికిస్తే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి స్ట్రైనర్ని పెట్టి ఈ సేమియా వాటర్ని ఈ స్ట్రైనర్లోకి వేసుకోవాలి. తర్వాత 1 కప్పు చల్లనీళ్ళని వేసుకోవాలి. అలాగే ఈ సేమియాని ఇలానే వదిలేస్తే మెత్తగా అవుతాయి. నార్మల్ వాటర్తో ఇలా బాగా వాష్ చేయాలి. దీని వలన సేమియాల్లో ఉన్న వేడంతా తగ్గిపోయి సేమియా అనేది ఎక్కువగా ఉడకకుండా ఉంటుంది. ఈ స్ట్రైనర్ని అలానే 2 నిమిషాలు వదిలేయాలి. సేమియాలో వాటర్ ఉంటే ఫిల్టర్ అవుతాయి. 2 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత సేమియాలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం. మీకు పులుపు తక్కువగా ఉండాలంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా స్లోగా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, తర్వాత 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్ నచ్చకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న సేమియాను వేసుకోవాలి. మరి ఎక్కువగా కలపకుండా ఇలా స్లోగా కలపాలి. స్పీడ్గా కలిపితే సేమియా విరిగినట్టు ఉంటుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే semiya Pulihora రెడీ. ఇలా ప్రసాదం కోసమైనా, breakfast లైకైనా, డిన్నర్ లైకైనా చాలా ఈజీగా అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.